Nellore నగరంలోని అంబేద్కర్ భవనం నందు రజక సంఘాల ఆధ్వర్యంలో రజక విద్యా సేవ డైరీ ఆవిష్కరించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డేగ రవి రాఘవేంద్ర, సుబ్బన్న, సిపిఐ రాజ్, విజయ్ కుమార్, జితేంద్ర, ఎంఆర్పీఎస్ నాయకులు, రజక సంఘాల సభ్యులు పాల్గొని డైరీ ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవనం నందు రజక సంఘాల ఆధ్వర్యంలో రజక విద్యా సేవ డైరీ ఆవిష్కరించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డేగ రవి రాఘవేంద్ర, సుబ్బన్న, సిపిఐ రాజ్, విజయ్ కుమార్, జితేంద్ర, ఎంఆర్పీఎస్ నాయకులు, రజక సంఘాల సభ్యులు పాల్గొని డైరీ ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
చాకరీ చేసేది కాకుండా రజకుల్లో కూడా అనేక రకాలుగా వెట్టి చాకరీ చేస్తూ ఈ రెండు కులాలు బాగా అణగదొక్కుతున్న సమయంలో ఈరోజు రజకులు, ఎస్సీలు అందరం కూడా ఒక కలిసికట్టుగా ఉద్యమాలు చేసి మన హక్కుల కోసం మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. రజక విద్యా సేవా సంఘం తరపున ఈ డైరీ ఆవిష్కరణ చాలా గొప్ప విషయం. ఈ డైరీ ఏర్పాటు చేసిన శివశంకర్ గారికి గారు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన పద్మజ గారు ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎస్సీలు బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ముందు వరుసలో ఉండి వాడు ఎంతో ఎవరైనా కానీ వాడిని ఎదిరిస్తే స్థాయి కూడా మన పద్మజ గారికి ఉంది. అందువల్ల ఆమె కూడా మేము అందరం కూడా ఎప్పుడూ వెనకుండి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి గారి ఈరోజు జన్మదినము. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రజక విద్యా సేవా సంఘం ప్రకాశం జిల్లా వారి సౌజన్యంతో వారు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రజకులకే కాకుండా అన్ని కమ్యూనిటీ వాళ్ళకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగుతున్న క్రమంలో ఈరోజు వారి యొక్క దాతృత్వంతో డైరీని కూడా ఆవిష్కరించడం శుభపరిణామం. ఈ యొక్క డైరీలో అన్ని రకాలైనటువంటి దాతల విషయాలు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క 1970 నుంచి జరిగినటువంటి అన్ని విషయాలు కూడా పొందుపరిచి మనకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఇతర కులాల పేదలు అభివృద్ధికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క సందర్భంగా దేవలూటి శంకర్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని కులాలు కూడా ఎదగాలనే సదుద్దేశంతో, ఎందుకనంటే ఏదైతే ఈ కుల వృత్తులున్న కులాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అణగబడిన పరిస్థితి. ఎస్సీల్లో ఈ మాదిగ కావచ్చు, చాకల్లో ఈ మంగళ వాళ్ళు కావచ్చు, ఈ అన్ని రకాల చేతి వృత్తుల వాళ్ళు కూడా అణగబడి బలహీనపడిపోయిన పరిస్థితుల్లో ఈరోజు మేము కూడా ఒక డైరీ ఓపెన్ చేసి 10 మందిలో ఒక స్థాయి కలిగే విధంగా ముందుకు రావడం, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇనిషియేషన్ తీసుకోవడం, అది All India SC ST BC minority united forum రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దుర్గంపాటి పద్మజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం.
రజక విద్యా సేవ కమిటీ ద్వారా ఒంగోలు నుంచి శంకరు మాస్టర్ గారు మాకు డైరీలు పంపించడం జరిగింది. ఈ రజక విద్యా డైరీలని కేవలం రజక కమ్యూనిటీ అనే కాకుండా All India SC ST BC Minority United Forum ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్సి ఆధ్వర్యంలో మా బహుజన నాయకులందరి చేతుల మీదుగా ఈ డైరీ ఆవిష్కరణ జరగాలని చెప్పని మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ అంటే మొత్తం బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఏ సమస్యలు ఉన్నా సరే మేము ముందుకు పోయే విధంగా బడుగు బలహీన బిడ్డల విద్య పట్ల కూడా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని, మా బహుజన కులాల అభివృద్ధికై మేమందరం కూడా మా నాయకులందరితో కలిసి పనిచేసేదానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.